గురువు గారు ఏదో ఫీజు పెట్టారు 16,000, ఓకే 16,000 వేసేసి, గురూజీ నేను వచ్చి యజ్ఞం చేస్తున్నాను, నా ప్రాబ్లం సాల్వ్ అయిపోవాలి అని అహంకారంగా మాట్లాడితే మాత్రం పనులు జరగవు. దైవానికి శరణు వేడాలి, శరణు వేడి ఆ దైవమును అడగాలి, నువ్వు సాధన చేయాలి. మళ్ళీ ఇప్పుడు మేము పూజలు చేసేదానికి ఏవైతే మేము దక్షిణ తీసుకుంటామో అవి మా యొక్క వ్యక్తిగత జీవితానికి మేము ఎట్టి పరిస్థితుల్లో వాడం. ఎందుకోసం అంటే ఇవి శక్తి కోసం, శక్తి ఉపాసన కోసం ఏవైతే డబ్బులు తీసుకుంటామో పరిహారాల కోసం, అవి వ్యక్తిగత జీవితానికి వాడకూడదు. అవి ఎంత వాడాలి అని అంటే ఓన్లీ 10% మాత్రమే వాడుకోవాలి వ్యక్తిగత జీవితానికి. అది ఏంది, అన్నం తినడానికి మాత్రమే వాడుకోవాలి తప్ప మిగతా సుఖ జీవితానికి అలాంటి డబ్బులు వాడుకోకూడదు. అది నాకు ధర్మం తెలుసు. కాబట్టి మేము ఆ డబ్బులు ఏం చేస్తామంటే అమ్మవారి యొక్క ఆలయ నిర్మాణానికి వాడతాం. ఆలయ నిర్మాణంలో ఏం జరుగుతుందంటే కార్మికులు, శ్రామికులు, కష్టపడే వాళ్ళు ఆలయ నిర్మాణం ద్వారా వాళ్ళు ఉపాధి పొందుతారు. ఆ తర్వాత ఆలయ నిర్మాణం జరిగిన తర్వాత ఏం జరుగుతుంది, ఎంతో మంది దీనజనులు అక్కడికి వచ్చి అక్కడ వచ్చి అమ్మవారిని ఆశ్రయం పొందుతారు, ఆ దేవాలయంలో ఉపాసన చేస్తారు. మీ డబ్బులు, మీ కర్మఫలం ఎక్కడ వెళ్తుందంటే అమ్మవారి ఆలయంలో ఉండిపోతుంది మీ కర్మఫలం. కాబట్టి ఆ కర్మఫలము మంచికి ఉపయోగపడుతుంది. కాబట్టి మీకేం జరుగుతుంది, మనం కర్మఫలం ఎక్కడ పెడితే మనకు అట్లా వస్తుంది. సో అమ్మవారి ఆలయ నిర్మాణానికి కర్మఫలం పెట్టాం కాబట్టి, మీ యొక్క కష్టపడిన డబ్బు అక్కడ పెట్టాం కాబట్టి దానివల్ల మీకు అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి ఒక వ్యక్తి యొక్క స్వేచ్ఛా జీవితానికి, ఒక వ్యక్తి యొక్క విలాస జీవితానికో మీరు డబ్బులు ఇవ్వకూడదు. నేను కూడా చెప్తున్నాను, నేను ఇంత యాగాలు చేస్తాను కదా, నా విలాస జీవితానికి నేను డబ్బులు తీసుకున్నవి. నా విలాస జీవితానికి నేను వ్యాపారం చేస్తాను, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తాను. ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారం వచ్చిన లాభాలతోటి నేను కారు కొనుక్కుంటాను, నా యొక్క విలాస జీవితానికి అవి నేను వాడుకుంటాను. కానీ ఈ డబ్బులతో నేను విలాస జీవితానికి అస్సలు వాడుకోను. దిక్కుమాల మా జీవితంలో విలాసం అంటే ఏముండదు, కడుపు నిండా తినడము, ఏదైనా ఎటన్నా టూర్లు కొట్టి రావడం, అంతకుమించి పెద్దగా ఏమి ఉండదు. సో అమ్మవారి యొక్క bagalamukhi sadana మీరందరూ కూడా చేసుకోవాలి. మీరందరూ కూడా మీకు ఏ కష్టం ఉన్నా, ఏ బాధ ఉన్నా వినడానికి నేనున్నా. నేనంటే ఎవరు అంటే అమ్మవారు ఉంది. ఇప్పుడు దేవి అథర్వ శీర్షంలో అమ్మవారు చెప్తారు, సదైవీం సంపదమాప్నోతి అని చెప్తారు. ఎవరైతే అమ్మవారి యొక్క ఉపాసన చేస్తారో వాళ్ళు దేవీ రూపాన్ని పొందుతారు. అంటే వాళ్ళే అమ్మవారి యొక్క రూపంగా, అంటే అమ్మవారు తన ప్రతిరూపాన్ని ప్రతి చోట చూపించుకోదు. అమ్మవారి ఉపాసకుల రూపంలో అమ్మవారు వచ్చి కూర్చుంటుంది. నీకు ఏదైనా బాధ ఉంటే చెప్పు అని అమ్మవారు ఉపాసకుల రూపంలో వింటుంది. అలా విని వాళ్ళకి పరిష్కారం ఇస్తుంది. ఇప్పటికీ మా శ్రీచక్ర పీఠానికి వచ్చి పరిష్కారాన్ని పొంది ఆనందమయంగా సంతోషంగా వెళ్ళిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
నేను మీకు అందరికి కూడా చెప్తున్నాను, దుఃఖమైన జీవితాన్ని గడపకండి. Bagalamukhi అమ్మవారి యొక్క సన్నిధానంకి రండి. మీ అందరికి కూడా మీరు amavasya రోజు Bagalamukhi పూజ చేసుకోవడానికి వస్తే మీకు ఈ పసుపు మాల ఇవ్వడం జరుగుతుంది. ఇది పసుపుతో తయారు చేయించిన మాల. ఇది ఈ పసుపు మాల మీకు ఆ రోజు దీక్షగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా Bagalamukhi దేవి అమ్మవారి యొక్క యంత్రం, ఈ యంత్రం ఇవ్వడం జరుగుతుంది. ఈ యంత్రమును మెడలో ధరించి ప్రతిరోజు 15 నిమిషాల పాటు Bagalamukhi దేవి అమ్మవారి యొక్క ధ్యానం చేసుకోవాలి. కేవలం ధ్యానం మాత్రమే, మంత్రం చెప్పం, అందరికీ మంత్రోపదేశం ఇవ్వము. ఎందుకు చెప్పాను, ఇందాక చెప్పాను కదా, దాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో తెలియదు కాబట్టి మంత్రము కేవలము ఓం శ్రీ బగలాముఖ్యై నమః, ఇంతే. ఈ మంత్రం చదువుకుంటే అమ్మవారు చూసుకుంటుంది, వాళ్ళకి ఏమేమి ఇవ్వాలో అమ్మవారు చూసుకుంటుంది. ఎందుకోసం అంటే అమ్మవారిని మనం ఏం అడగాల్సిన అవసరం లేదు, అమ్మకు తెలుసు బిడ్డకి ఏం పెట్టాలి, బిడ్డకి ఎలా చూసుకోవాలో అమ్మకు తెలుసు. ఇప్పుడు మా అమ్మ అప్పుడప్పుడు చీపురు తిప్పి నన్ను కొట్టింది కూడా, కొట్టింది ఎందుకు, నేను తప్పని చేశాను కాబట్టి. అమ్మకు తెలుసు, కొట్టింది అని అంటే అమ్మ తప్పు చేసినట్టు కాదు కదా. అమ్మ మనల్ని దారిలో పెట్టడానికి కొడుతుంది, అది మళ్ళీ పిలిచి మళ్ళీ కడుపు నిండా అన్నం కూడా పెడుతుంది, గోరుముద్దలు పెడుతుంది, లాలి చేస్తుంది, తిడుతుంది, అంతా అమ్మ చేస్తుంది. కాబట్టి అమ్మ మీద భారం వదిలి మేమిచ్చేటువంటి Bagalamukhi దేవి యొక్క లాకెట్ని, ఈ మాలను మీరు మెడలో ధరించండి. మీరు ఎవరైనా Bagalamukhi దేవి అమ్మవారి యొక్క పూజకి మీరు రాలేకపోయినా సరే మీరు ఆన్లైన్లో మీ యొక్క గోత్రనామాలు చెప్తే మేము గోత్రనామాలు చెప్పి మీకు ఇవి పంపించడం జరుగుతుంది. Bagalamukhi యంత్రము, తర్వాత మాల, ఇవి రెండు పంపించడం జరుగుతుంది. ఇవి మీరు ధరించండి, అమ్మ అనుగ్రహాన్ని పొందండి. కేవలం 15 నిమిషాలు మాత్రమే ప్రతిరోజు ధరించాలి. ధరించిన తర్వాత తీసి మళ్ళీ ఒక బాక్స్లో వేసి
ధ్యానం చేసినంతసేపు ధరించాలి.
ధరించాలి. ధరించిన తర్వాత మళ్ళీ బాక్స్లో పెట్టేసి ఒక కర్పూరం ఉంటుంది, ఒక కర్పూరం వేసి ఆ బాక్స్లో పెట్టేసేయాలి. ఎందుకోసమంటే ఇది పసుపు మాల కదా, పాడైపోతుంది. కర్పూరం వేసి ఉంచుకుంటే సరిపోతుంది. ఇలా ప్రతిరోజు ఒక 15 నిమిషాల పాటు స్నానం చేయగానే ఎన్ని రోజులైనా సరే, ఇంకా పురుషులైనా స్త్రీలైనా ఎవరైనా సరే 8 సంవత్సరాల పైబడిన వాళ్ళు మాత్రమే Bagalamukhi దేవి యొక్క సాధన చేయాలి.
ఎన్ని రోజుల్లో?
8 సంవత్సరాల లోపల వాళ్ళు Bagalamukhi సాధన చేయడానికి లేదు, వాళ్ళు రాజ్యశ్యామల సాధన చేయాలి.